వచ్చే శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుండి ఈ కువైట్ దేశంలో మన యొక్క దేవాలయంలో యేసుక్రీస్తు యొక్క మందిరములో ఆలయ వార్షికోత్సవము జరగనై ఉన్నది. మన దేవాలయము, మన ఆలయం యొక్క పదహారవ యానివర్సరీ, సిక్స్టీన్త్ యానివర్సరీ, పదహారవ వార్షికోత్సవము జరగబోతా ఉంది. దేవుని యొక్క నామములో ఈ కువైట్ దేశంలో యేసుక్రీస్తు మందిరమును ప్రారంభించి ఆగస్టు పద్నాలుగవ తారీఖు గురువారం నాటికి పదహారవ సంవత్సరములో మనము అడుగు పెట్టబోతా ఉన్నాం. దేవుడు ఆశీర్వదించునుగాక. గురువారం పద్నాలుగవ తారీఖు ప్రభుని జ్ఞాపకం చేసుకుంటాం. ఆ రోజు తిరిగి పదిహేనవ తారీఖు రాత్రి శుక్రవారం ఇదే మందిరములో ఆలయ వార్షికోత్సవం యొక్క పండుగను జరిపిస్తా ఉన్నాం. కనుక ఈ సమయంలో దేవుడు పదహారు సంవత్సరములు ఆయన కృపారెక్కల చోటు కింద కాపాడిన ఈ మందిరము, ఈ మందిరము ద్వారా అనేక మందిని దేవుడు ఆశీర్వదించి అనేక మంది కుటుంబాలను దీవించి ఉన్నాడు, కట్టి ఉన్నాడు, స్వస్థపరిచి ఉన్నాడు, అనేక మేళ్లు ప్రభు చేసి ఉన్నాడు. అలాంటి మందిరం యొక్క పుట్టినరోజు, మందిరం యొక్క వార్షికోత్సవాన్ని ఆగస్టు పదిహేనవ తారీఖు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇదే మందిరంలో మనము ఆరాధన జరిపించబోతా ఉన్నాం. కనుక ఇదే మన యొక్క సంఘము తరపున, సంఘ కాపరినైన నా తరపున అందరికీ ప్రేమ పూర్వకమైనటువంటి ఆహ్వానము తెలియజేస్తా ఉన్నాను. అనేక మందికి ప్రేమతో ఆహ్వానము తెలియజేస్తున్నాం. సంఘస్థులకు ఆహ్వానము, సంఘ కుటుంబాలకు ఆహ్వానము, అనేక మందికి కూడా ప్రత్యేక ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాం. మీరు కూడాను అనేక మందికి తెలియచేయండి. అనేక మందిని ఈ ఆలయ వార్షికోత్సవానికి తీసుకుని రండి. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. దేవుడు అనేక మందిని ఆశీర్వదించునుగాక. ఆలయ వార్షికోత్సవ పండుగలో పాల్గొనండి, ప్రభు దీవెనలు పొందండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరూ మరి ఆలయంలో పాల్గొనండి. వచ్చే శుక్రవారం మీరు మీతో పాటు అనేక మందిని తీసుకురండి. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఇంకేమైనా విషయాలు ఉంటే మీ అందరికీ వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా తెలియజేస్తాం. యేసయ్య కృప మీకు మీ కుటుంబానికి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.